సినిమాలో నాకు నచ్చిన ఒక మంచి మూమెంట్ చెప్తాను, మీకు నచ్చిన మూమెంట్ ఏదైనా నాకు చెప్పండి. నాకు నచ్చిన మూమెంట్ ఏంటంటే, శివలింగాన్ని తిన్నడు కౌగిలించుకుంటే కట్ షాట్లో ఈశ్వరుని కౌగిలించుకున్న సీన్. అది రియల్లీ అంటే ఒక మనిషి ఈశ్వరుని కౌగిలించుకొని అది ఊహించుకుంటేనే ఇది. నాకు అది నచ్చిన సీన్. మీకు నచ్చిన సీన్ ఏంటి చెప్పండి scene.
So thank you very much. ఆ సీన్ మీరు చెప్పారు. నాకు మా ఒక రిలీజ్ అయ్యే ఒక రోజు ముందు మీతో చెప్పాను నాకు నచ్చిన సీన్స్ ఇవని. ఆ రోజు ఈ సీన్ కూడా ఉండింది. ఆ రోజు మీరు లేరు, నా మిగతా వాళ్ళందరూ ఉన్నారు. నేను చెప్పాను నాకు సినిమాలో కొన్ని సీన్స్ విపరీతంగా నా హార్ట్ క్లోజ్గా ఉండే సీన్స్ అని. This is one of the scene. ఇది నేను రాసుకునేటప్పుడు I thought of only one thing అండి. ఎప్పుడు లింగాన్ని వీడు కౌగులించుకున్నాడో వీడికి ప్రపంచంలో అన్నీ ఆగిపోవాలి. Pin drop silence, pin drop silence. అందుకే నేను మ్యూజిక్ డైరెక్టర్కి thanks చెప్పాలి, మా డైరెక్టర్కి thanks చెప్పాలి. Because మీరు సినిమాలో చూస్తే 2-3 దగ్గరలో మ్యూజికే ఉండదు, ఓన్లీ విండే ఉంటుంది. నేను చెప్పిందంతా ఒకటే మా మ్యూజిక్ డైరెక్టర్కి. నేను రాసుకున్నప్పుడు వీడు కౌగిలించుకున్నప్పుడు వీడు ఓన్లీ ఊపిరి కూడా ఆగిపోద్ది. వీడు ఎప్పుడు ఊపిరి వదులుతాడో.